క్రిస్మస్ వేళ ఫ్లోరిడాలోని ఓ షాపింగ్ మాల్‌లో కాల్పులు కలకలం రేపాయి. సెంట్రల్ ఫ్లోరిడాలోని షాపింగ్ మాల్‌లో దుండగులు కాల్పులకు తెగబడ్డారు. ఈ కాల్పుల్లో ఓ వ్యక్తి మృతి చెందాడు. ఆర్లాండోకు వాయువ్యంగా ఎనభై మైళ్ల దూరంలో ఉన్న ఒకాలాలోని ప్యాడాక్ మాల్‌లో దుండగులు పలుమార్లు కాల్పులు జరిపారు. ఈ క్రమంలో మాల్లో ఉన్న వారంతా భయంతో పరుగులు తీశారు. ఈ కాల్పుల్లో పలువురు గాయపడ్డారు. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలికి చేరుకున్నారు. గాయపడిన వారిని ఆసుపత్రికి తరలించారు. స్థానికుల వివరాల ప్రకారం జేసీ పెన్నీ స్టోర్లో షాపింగ్ చేస్తున్న సమయంలో ఓ వ్యక్తి సడన్ గా మాల్లోకి దూసుకొచ్చి కాల్పులు జరిపినట్లు తెలిపారు. ప్రమాదాన్ని గుర్తించిన షాప్ నిర్వాహకులు వెంటనే అందరినీ బయటికి పంపించేశారని తెలిపారు. కాగా నిందితుడు తుపాకీని అక్కడే వదిలిపెట్టి పరారయ్యాడని తెలిపారు. నిందితుడి కోసం గాలింపు చేపట్టినట్లు పోలీసులు తెలిపారు.